ఈరోజు మన పెద్ద మనిషి కారుమూరి వాళ్ళ కార్యకర్తల మీద ఏదో దాడులు చేసినట్టు, బూతులు తిట్టినట్లు, ఉన్నవి లేనట్టు, లేనివి ఉన్నట్టు చెబుతూ ముసలి కన్నీరు కారుస్తున్నాడు. ఈరోజు అధికారంలో ఉండి అధికార మదంతో ఆ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని ఏ విధంగా ఇబ్బందులు పెట్టావో, ఎన్ని కేసులు పెట్టావో అనేది ఒకసారి గుర్తు చేసుకుంటే మంచిది. ఈరోజు నువ్వు ఏదో గొప్పోడ్లాగా వచ్చి పత్తిత్తులాగా కబుర్లు చెప్తున్నావు. ఇవన్నీ కూడా ఎంతవరకు సమంజసమో నువ్వు ఆలోచించాలి. నేను మీ కార్యకర్తను తిట్టినట్టు కానీ, లేకపోతే ఏదైనా చేసినట్టు కానీ ఒక రుజువైన చూపించగలవా? అతను నన్ను తిట్టినట్టు ఎస్ఐఏ సాక్ష్యం అక్కడ. సో మీరు అధికారంలో ఉండి అధికార మత్తులో మీ సైకో రాజకీయాలతో ఎదుటి పార్టీ వాళ్ళని విమర్శించడం, ఎదుటి పార్టీ వాళ్ళ మీద నాయకుల్ని కవ్వించడం లాంటి చర్యలు చేస్తుంటే వాళ్ళని ప్రోత్సహిస్తున్నావు చూడు నువ్వు, నువ్వు అంతకన్నా దారుణమైనటువంటి వ్యక్తివి. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ పత్రికా సమావేశంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా నీ బాధితులు. ఆ రోజు నువ్వు అధికార మదంతో అధికారం కళ్ళు కప్పి నువ్వు కేసులు పెట్టి వీళ్ళందరూ కేసులు కట్టించినట్టు వాళ్ళే వీళ్ళందరూ కూడా. సో నువ్వు ఈరోజు మాట్లాడే అర్హత లేదు నీకు. మా కార్యకర్తల కోసం మేము ఎంత దూరమైనా వెళ్తాం. అదేవిధంగా మమ్మల్ని కించపరిచి మమ్మల్ని కవ్విస్తే దాన్ని కూడా ఎంత దూరం వెళ్ళైనా సరే అడ్డుకుంటాం, అందులో ఎటువంటి సందేహం లేదు. మీరు ఇంకా అధికారంలో ఉన్నామని చెప్పి మీ కవ్వింపు చర్యలు చేస్తూ ఉంటే మేము చూస్తూ ఊరుకోం. తప్పనిసరిగా దానికి ప్రతిస్పందన ఉంటుంది. ఈరోజు మేము ఏ తప్పు చేయలేదు, తప్పు చెయ్యం. అలాగని అనవసరంగా మమ్మల్ని రెచ్చగొట్టి లేకపోతే మమ్మల్ని ఏదో కవ్వింపు చేస్తే మేము చూస్తూ మాత్రం ఊరుకోం. వీళ్ళందరి మాటల్లో కూడా విను, నువ్వు ఏ విధంగా వీళ్ళందరినీ హింసించావో ఒకసారి వాళ్ళ మాటల్లో వాళ్ళు కూడా చెప్తారు. మాట్లాడు.
నమస్కారం అండి మీడియా మిత్రులందరికీ. చాలా రోజుల తర్వాత ఈ రోజున మేము మీడియా ముందుకు రావడం జరిగింది. ముందుగా గురువెంజ కింద తన కింద ఉన్న నలుపు తను చూసుకోదన్నట్టు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రి గారు ఏమనుకుంటున్నారంటే, ఆయన బిహేవ్ చేసినట్టు, ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా బిహేవ్ చేశాడో ఆ విధంగానే ఆ మసిని ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే గారికి అంటించాలనే పనిలో ఆయన ఉన్నాడండి. ఎందుకంటే ఆయన మాట్లాడుతూ రాధాకృష్ణ గారి మీద లేనిపోని అవాకులు చవాకులు పేలుతున్నారు, కేసులు పెట్టిస్తున్నారు, లేదంటే అక్రమంగా తీసుకెళ్లి ఆటోలను ఆఫ్ చేసి అడ్డగించేలా చేస్తున్నారని నానా రకాలుగా అతను మాట్లాడుతున్నారండి. ఎందుకంటే కేసులు పెట్టించడంలో అతనికి వెన్నతో పెట్టిన విద్య అండి. ఇంకా ఈయన వేరే పార్టీ వాళ్ళు ఎదురు పార్టీ వాళ్ళ మీద పెట్టించారు, అలా పెట్టించారు, ఇలా పెట్టించారని చెప్పి ఇతను పనికి మాలిన మాటలన్నీ మాట్లాడుతున్నాడు. ఇవాళ మీడియా ముందుకు వచ్చి సొంత పార్టీలో ఉన్న మమ్మల్ని, అప్పుడు వైసీపీ పార్టీలో ఉన్న నన్ను ముఖ్యంగా ఆ రోజున కేసులు పెట్టించడంతో పాటు ఆయన సమక్షంలో అప్పుడు నియోజకవర్గ యూత్ ప్రెసిడెంట్గా నేను ఉన్నాను వైసీపీలో. ఆ రోజున వేల్పూర్లో జరుగుతున్నటువంటి మీటింగ్కి హాజరై నన్ను ఎందుకు పిలవలేదు ఈ మీటింగ్కి అని అడిగిన కారణానికి నన్ను అప్పుడు విధుల్లో ఉన్నటువంటి సీఏ గారితో బూటుకాలతో తన్నించినటువంటి ఘనత ఇప్పుడు అవాకులు చెవాకులు పేలుతున్న మాజీ మంత్రిది కాదా అని నేను అడుగుతున్నాను. ఆ రోజు నువ్వు నన్ను బూటకాలతో తన్నించలేదా? చూడండి వీడియో నీకులా నేను ఎలాగ ఫోన్ తీసి చూపించక్కర్లేదు. ఇప్పటికి మన ఫేస్బుక్లో గట్టా ఎక్కడన్నా చూసినా 4 లక్షల 5 లక్షల మంది చూశారు వ్యూస్. అది నన్ను ఈడ్చుకుంటా నేను ఇక్కడ ఈ పత్రికా ముఖంగా మాట్లాడొచ్చో మాట్లాడకూడదో ఆ లాంగ్వేజ్ నాకు తెలియదు. ఆ లంజా కొడుకుని బయటికి లాక్కెళ్ళండి అని నన్ను సీఏతో బూటకాలతో తన్నించి నన్ను బయటికి ఈడ్చిన ఘనత ఆయనది. ఇదంతా రికార్డెడ్. ఇవాళ నేను కొత్తగా వచ్చి ఇక్కడ నేనేం మీకు చెప్పక్కర్లేదు, మీకు అందరికీ తెలుసున్నదే ఇది. అదేవిధంగా కోవిడ్ టైంలో ఏదైతే మేము గ్రామాల్లో కానీ నియోజకవర్గంలో కానీ మా అంతటా మేము సహాయ సహకారాలు చేసుకుంటూ వెళ్తున్నామని, ఎందుకంటే ఏది చేసినా ఆయనే చెయ్యాలి, పక్కనున్న నాయకుడు ఎవరో ఎదగడం ఆయనకి ఇష్టం ఉండదు. మేము ఆ విధంగా చేసుకుంటూ వెళ్తున్నామని కోవిడ్ టైంలో డిఎస్పీ ఎంక్వైరీ కూడా లేదండి. ఆ టైంలో రికార్డెడ్ వెళ్ళి చెక్ చేసుకోమని చెప్తున్నాను, ప్రతిదీని రికార్డెడ్గా చెప్తున్నా, ఏది కూడా ఎంక్వైరీ లేదు. నా మీద 2 ఫాల్స్ అట్రాసిటీ కేసులు కట్టించారు. సమన్లు వస్తే నాకు తెలుస్తాయి నా మీద కేసులు కట్టినట్టు. సమన్లు లేవు, కోవిడ్ టైం అవడం వల్ల ఎవరికి ఏమీ తెలియదు. అప్పుడున్న ఎస్ఐల ప్రోద్బలంతో ఈయన తీసుకొచ్చిన ఎస్ఐలే కాబట్టి వాళ్ళతో నా మీద ఎఫ్ఐఆర్ వేయించి లోపల పెట్టేసి, ఒక రోజున తేతల గ్రామంలో మీటింగ్ జరుగుతుంటే ఒక ఎస్సీ సోదరుడితో గొడవ జరిగితే ఇతనే ఆ సోదరుడి మీదకి నన్ను ఉసుగొలిపి, నన్ను గొడవ పడమని ఉసుగొలిపి గొడవ జరిగాక మళ్ళీ నన్ను ఏదో విధంగా అడ్డు తొలగించుకోవాలనే ఉద్దేశంలో మమ్మల్ని వెళ్ళి కేసు ఎట్టేయమని, మళ్ళీ అలాగే ఆ ఎస్సీ సోదరుని కూడా నైట్ 9 గంటలకి ఈయన ఆధ్వర్యంలో తీసుకెళ్లి ఆయన తలపగల కొట్టి, ఈయన ఆధ్వర్యంలో ఇప్పుడున్న మాజీ మంత్రి గారి ఆధ్వర్యంలో ఇప్పుడు ఆయన పక్క నుండి సొల్లు కబుర్లు చెప్తున్న నాయకులు తీసుకెళ్లి అక్కడ తేతల్లో ఉన్నటువంటి ఒక ప్రాంతాన్ని తీసుకెళ్లి బుర్ర పగలగొట్టి నైట్ నా మీద ఎమ్మెల్సీ కట్టి తెల్లారేసరికి నన్ను రిమాండ్కి పంపిన ఘనత ఇప్పుడున్న మాజీ మంత్రి గారిది కాదండి. ఇవన్నీ మీరు చేశారా? అదేవిధంగా మే 12వ తారీఖు నేను ఎప్పుడైతే వైసీపీలో ఆయన చేష్టలకి అట్టుడికి నేను ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుల వారికి, అలాగే అప్పుడు పార్టీలో ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారికి, విజయసాయి రెడ్డి గారికి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే, ఈ కంప్లైంట్ ఇచ్చానన్న కోపంతో నన్ను పార్టీ విధి విధానాలకు అన్నిటికీ దూరం చేస్తే, నన్ను నేను తర్వాత టీడీపీ పార్టీలో జాయిన్ అయితే మే 12వ తారీఖున మన 23 మే చంద్రబాబు నాయుడు గారు మన ప్రాంతానికి మే 12న మన రైతు పాదయాత్ర చేస్తే, ఆ పాదయాత్ర 12వ తారీఖున జరిగితే 9వ తారీఖున నాకు కౌరం పేరండి ఓ పెద్ద మనిషి ద్వారా. రేపొద్దునాటి స్టేజ్ మీద ఏదైనా వాగుతాడేమో, వాగొద్దానండి, వాగితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి.